హాయ్ అండి, welcome to Masth Fashion Guru. Most requested video Paithani saris అడిగారు. ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి ప్యూర్ పైథిని శారీ కలెక్షన్స్ అండి. Banaras Iktara Paithani sari collections madam, exclusive exclusive saris అండి. ఎంత బాగుందో శారీ అయితే, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అసలు సూపర్బ్ అంటే సూపర్ ఉందండి. ప్యూర్ బనారసి ఇక్తారా పైథిని శారీ కలెక్షన్స్లో హెవీ మేడం, చాలా హెవీగా వచ్చిందండి. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో టోటల్గా ప్రీమియం శారీ ఉందండి. డిజైన్ చూడండి, బార్డర్ అయితే సూపర్ ఉంది మేడం. సో దసరా సేల్ కన్నా ముందే కూడా మంచి బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, బట్ మ్యాక్సిమం రాదు. చాలా బాగుంది శారీ కలెక్షన్ అయితే సూపర్ ఉంది మేడం. రెడ్ శారీ అబ్బా ఎంత బాగుందోనండి శారీ అయితే, చాలా అంటే చాలా గ్రాండ్ ఉంది మేడం శారీ. సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి madam. Only just 1800 ma'am, free shipping అయితే వస్తుంది. ఒక్క పీసే ఫాస్ట్ గా తీసేసుకోండి, తర్వాత దొరకాలన్నా దొరకదు. చాలా లిమిటెడ్ ఎడిషన్ ఉంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చిలక పచ్చ అద్రిపోయిందండి డిజైన్ అయితే మాత్రం. సూపరో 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 సూపర్ ఉందండి పైతని శారీస్ అయితే. దీని బ్లౌజ్ చూపిస్తాను. అమేజింగ్ అండి బ్లౌజ్ మాత్రం, అమేజింగ్ బ్లౌజ్ అండి, అమేజింగ్ బ్లౌజ్. చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే మాత్రం, అసలు ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే, చాలా చాలా బాగా వచ్చిందండి. కంప్లీట్ పైతని శారీ కలెక్షన్ అండి, వండర్ఫుల్ ఉంది శారీ అయితే. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓన్లీ జస్ట్ 1500 మాత్రమేనండి, 1500 మేడం. లాస్ట్ వరకు కూడా రెండు వైపులా బార్డర్ వచ్చిందండి, లాస్ట్ వరకు కూడా బార్డర్ వస్తుంది. ప్యూర్ ఇక్తారా బనారసి పైతని శారీ చిలక పచ్చ 1500. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. అద్రిపోయింది మేడం ఈ శారీ అయితే. Cream colour combination, heavy design అండి. సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చినాయి మనకి డిజైన్. చాలా చాలా గ్రాండ్ అయితే ఉంది మేడం శారీ అయితే మాత్రం. బ్యూటిఫుల్ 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 ఎక్సలెంట్ పీసు. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. రెండు వైపులా బార్డరు, రెండు వైపులా హ్యాండ్కి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. Pure Banarasi Paithani sari collections madam. అసలు ఎంత బాగుందండి శారీ. ఓ my God, sari చాలా చాలా గ్రాండ్ ఉంది మేడం, అసలు చాలా గ్రాండ్ ఉందండి. గృహప్రవేశ ఫంక్షన్లకి ఖచ్చితంగా తీసుకోండి మేడం. వెడ్డింగ్స్ ముహూర్తాలు ఉన్నా కూడా నెక్స్ట్ మంత్ ముహూర్తాలు ఉన్నాయి, తప్పకుండా తీసుకోండి. చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం 1500కి ఇచ్చేస్తాను, 1500 మాత్రమేనండి. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. 1500. చాలా చాలా beautiful piece madam. Next piece అండి, రెడ్ కలర్ శారీ. కంపల్సరీగా బై చేసుకోండి మేడం. రెండు వైపులా బార్డరు, ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. సూపర్ ఉంది మేడం శారీ అయితే.
ఎంత బాగుందో రెడ్ కలర్ శారీ. ఓ అసలు మామూలు లేదండి. అసలు ఎంత మొన్న శ్రావణ మాసానికి దొరుకుంటే ఆ మహాలక్ష్మిలాగా దగా దగా మెరిసే వాళ్ళం. చూడండి, తీసుకోండి. నా బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ ప్రైస్ జస్ట్ 1600, 1600 ఈ శారీ కాస్ట్ కేవలం 1600 మాత్రమేనండి. మ్యాక్సిమం వీవింగ్ మిస్టేక్స్ ఏమీ రాలేదు, చాలా బాగా వచ్చింది. రెండు వైపులా బ్లౌజ్, రెండు వైపులా బార్డరు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. బ్లౌజు బుట్ట, శారీ లాస్ట్ వరకు కూడా డిజైను. ఈ డిజైన్ మాత్రం క్లియర్గా క్లారిటీగా పెట్టండి, ఎందుకంటే రెడ్ కలర్లో ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి. క్లియర్గా బార్డర్ అర్థమయ్యే విధంగా నీట్గా పెట్టండి. 1600. నెక్స్ట్ మేడం లెహంగాకైతే the best collection అండి. జస్ట్ 1600 ఈ శారీ కాస్ట్ కూడా 1600 మేడం ఈ శారీ ప్రైస్ కూడా. సో బ్యూటిఫుల్ మేడం శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వంకాయ కలర్ కాంబినేషన్, బిగ్ పైతని వస్తుంది. లెహంగాకి సూపర్ ఉంటుందండి, కంపల్సరీగా వేర్ చేసుకోండి. Back side madam, back side చూడండి, బ్యాక్ సైడ్ వీవింగ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ మీద బుట్టా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డరు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. వంకాయ కలర్ మేడం, లెహంగాకి చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం సూపర్ ఉంది మేడం. జస్ట్ 1600 మేడం శారీ కాస్ట్. 1600కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, షాప్కి వచ్చైనా కొనుక్కోవచ్చు. ఫాస్ట్గా రండి మేడం, కేవలం ఒక్కరోజు మాత్రమే స్టాక్ అయితే ఉండిద్ది, తర్వాత అయితే ఉండదండి. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం.
మేడం ఒకసారి చెప్తున్నాను, తొందరగా పిలుస్తారు చూడండి, అవైలబుల్ మీకైతే పిక్స్ పెడతాను.
ఎంత బాగుందో చూడండి ఐటమ్, సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. అసలు కలెక్షన్ చాలా బాగుందండి. కనకాంబరం పింక్ బార్డర్ పైతని అయితే వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ ఉంది మేడం. చాలా లిమిటెడ్ ఎడిషన్ ఉంది, జస్ట్ 1500 మాత్రమేనండి. 1500 ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other state will charge shipping extra అండి. 1500కే ఇస్తున్నాను, 1500. నెక్స్ట్ మేడం ఇది కూడా 1500కే ఇచ్చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, baby pink madam, Paithani baby pink colour combination అండి. పైతని కలర్ కాంబినేషన్, శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ the sari అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. 1500 madam sari cost. Next madam ఇది 1600, చాలా చాలా బాగుంటుంది మేడం. రెడ్ కలర్ 1600 అండి. ఎక్స్ట్రాడినరీ పీసు, మంచి కాంబినేషన్, స్వాన్ డిజైన్ బ్యూటిఫుల్ గా అయితే వచ్చిందండి. రన్నింగ్ లో మనకి బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా డిజైన్ వస్తుంది. 1600 ఈ శారీ కాస్ట్. రిమార్క్స్ చాలా తక్కువ ఉంది, స్టాక్ చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 1500 మీద ఇచ్చేసేస్తా. ఎమరాల్డ్ బ్లూ కలర్ ఎంత బాగుండిద్దో అసలు, సూపర్ ఉంటుంది మేడం. కలర్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది మేడం. తీసేసుకోండి, తర్వాత దొరకదు ఈ స్టాకు, తీసేసుకోండి ఫాస్ట్ గా. 1600 ఎంత చెప్పాను రా?
16.
1500 మీద ఇచ్చేసేస్తాను మేడం. రెండు వైపులా బార్డర్స్ వచ్చినాయి అన్ని శారీస్ హెవీలండి, గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత ఇంకా చీప్ క్వాలిటీ వచ్చింది, అది 1000 రూపాయలకే అమ్మాము, గుర్తుపెట్టుకోండి. బట్ ఇది అది కాదు, ఓకేనా? ఇవి ప్యూర్ ఇక్తారా బనారస్ పైతని శారీ కలెక్షను జస్ట్ 1500కి ఇచ్చేస్తున్నానండి. నచ్చితే తీసేసుకోండి. ఇది కూడా అంతే 1500. ఈ శారీ కూడా అంతేనండి, 1500 మీద ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్ మేడం. కావాలనుకున్న వాళ్ళు స్పాట్ బుక్ చేసేసుకోండి. శారీ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్, సూపర్ ఉంటుంది మేడం. ఓన్లీ 1500. ఇది కూడా అంతే 1500 అండి. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంటుంది మేడం, 1500. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ మేడం, ఎడిషన్ చాలా బాగా వచ్చింది. పైతిని బ్లౌజ్, వావ్ బ్లౌజ్ సూపర్ ఉందండి. ఈ blouse so beautiful madam. Hands మీద ఇలా వచ్చింది. Colour combination peachish pink, peachish pink 1500. ఇది కూడా అంతే 1500 మీద ఇచ్చేసేస్తాను. చాలా చాలా హైలైట్ ఉంది మేడం పీస్ అయితే. బేబీ పింక్ అండి, బేబీ పింక్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇట్లా వస్తుంది. సేమ్ డిజైనర్ బ్లౌజ్ అండి. బ్యాక్ నెక్, హ్యాండ్స్ పార్ట్ ఎంత బాగుందో చూడండి. 1500 మేడం, సూపర్ స్టాక్ మేడం, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది 1600కి ఇస్తానండి. బిగ్ బార్డర్ వస్తుంది. పైతని శారీస్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మేడం, చాలా అంటే చాలా గ్రాండ్ ఉంది, చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం. రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. పైతని శారీస్ మేడం, అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. ఇది 1600 అండి. And last and final piece red colour combination లో all over heavy Paithani just 1800 madam, 1800 పడుతుంది శారీ కాస్ట్. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Oh my god, this one saree too light weight and completely bridal combinations అండి. పెళ్ళిళ్ళు ఉన్నాయి నాకు, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది అని చాలా మంది లైవ్లో చెప్తున్నారు. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు కంపల్సరిగా మీ ఇంట్లో ఉండాల్సిన శారీ పైతని శారీ, మస్త్ ఫ్యాషన్ పైతని పట్టు శారీస్ కంపల్సరీ మీ ఫంక్షన్లో ఉండి తీరాల్సిందే. నా సూపర్ శారీ అండి, చూడండి ఎంత బాగుందో లుక్ కానీ, గ్రాండ్ కానీ, రిచ్నెస్ కానీ. 5000 రూపీస్ తక్కువ ఉండదండి. ఓన్లీ జస్ట్ 1800 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. చూడండి శారీ చూడండి, సూపర్ అంటే సూపర్ అండి. కంపల్సరీగా లైక్ చేయండి మేడం, వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని. డిస్క్రిప్షన్లో group link, Insta page link అన్నీ ఉంటాయి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.